నమస్తే అండి, నా పేరు Shobharani Ketha. Welcome to Cube T V Health. ఈరోజు కూడా ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అనుకుంటున్నారా? చాలామందికి ఇది కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. అది ఏంటి అంటే సన్ ట్యాన్ కదా. సన్ ట్యాన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అందరికీను. ఈ ఫేస్ మీద సన్ ట్యాన్ కానీ ఉన్నట్టయితే మనం ఎంత మంచి ఫేషియల్ చేసుకున్నా, ఎంత మంచి ఫేస్ ప్యాక్ వేసుకున్నా గ్లో అనిపించదు. ఎందుకంటే ఫేస్ మీద ట్యాన్ ఉండిపోతుంది కదా. ఈ ట్యాన్ని మనం ఏ విధంగా రిమూవ్ చేసుకోవచ్చు home remedies అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఈ ట్యానింగ్ అనేది ఎవరికైనా ఒకటేనండి, లేడీస్కైనా జెంట్స్కైనా. ఎండలోకి వెళ్ళారంటే, ఇప్పుడు ఎండలు ఎలా ఉన్నాయో చూసారా, చాలా హారబుల్గా ఉన్నాయి కదా. ఎవరికైనా సరే ఎండలోకి వెళితే అంటే సర్టెన్ టైంలో, అంటే ten to two o'clock లేదంటే ఆ టైంలో వెళ్ళినట్టయితే ఖచ్చితంగా ట్యాన్ వచ్చేస్తుంది వాళ్ళ స్కిన్కి. అటువంటి ట్యాన్ని మన హోమ్ రెమెడీస్తో ఏ విధంగా చాలా ఈజీగా చాలా ఎఫెక్టివ్గా క్లియర్ చేసుకోవచ్చు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఇది కూడా వెరీ సింపుల్ మాట, అందరికీ అందుబాటులో ఉండే వస్తువులతో ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే కీరా దోసకాయ. సో కీరా దోసకాయ అన్ని సీజన్లోనూ ఉంటుంది, సో అన్ని ప్లేసెస్లో అవైలబుల్ ఉంటుంది కదా. ఈ కీరా దోసకాయ తీసుకోండి ఒకటి. అలానే పొటాటో అంటే బంగాళదుంప. సో బంగాళదుంప కూడా అందరి ఇంట్లో ఇంచుమించుగా ఉంటుంది కదా, ఈ బంగాళదుంప కూడా ఒకటి తీసుకుంటారు. అలానే హనీ తీసుకుంటారు అన్నమాట. హనీ కూడా ఇంచుమించు అన్ని ప్లేసెస్లోనూ ఉంటుంది. అలానే మనకి బియ్యం పిండి తీసుకుంటారు. ఓకే, సో ఫస్ట్ ఈ కీరాని ఏం చేస్తాం, ఈ పొటాటోని ఏం చేస్తాం అనేది ఇప్పుడు చూద్దాం. ఈ కీరాని ఏం చేస్తామంటే మనకి కట్ చేసి కీరా లోపల ఉన్నది మాత్రమే మనకు సరిపోతుంది, అవుటర్ లేయర్ అక్కర్లేదు. సో అవుటర్ లేయర్ అక్కర్లేదు అంటే మనం ఏం చేస్తాము, కీరా పైన ఉన్న స్కిన్ని రిమూవ్ చేస్తున్నా చూడండి. లోపలుండే వైటిష్ కలర్ మాత్రమే నాకు కావాలి కాబట్టి కీరాని ఈ విధంగా పైన ఉన్న స్కిన్ని మాత్రమే రిమూవ్ చేస్తున్నా. ఓకే, సో ఏ మాత్రం పీస్ అంటే చిన్నది సరిపోతుంది, ఎందుకంటే ఫేస్ ప్యాక్ అనుకున్నాం కదా, ఫేస్కి సరిపడినంత అంటే ఈ మాత్రం ప్యాక్ సరిపోతుంది పీస్. ఈ పీస్ని దంచేసేయండి, మెత్తగా దంచి మనం ఏం చేస్తామంటే పేస్ట్ చేసుకుంటాం. సో ఇక్కడ మనకు దంచడానికి వీల్లేదు కాబట్టి నేను ఇలా గ్రీట్ చేసేస్తున్నాను, కోరుతున్నాను చూడండి, క్యారెట్ తురిమినట్టు తురిమేస్తున్నా చూసారా, నీట్గా మనకి ఇలా వచ్చేసింది. ఓకే, ఇప్పుడు కీరా అయితే మనకి రెడీగా ఉంది, చూస్తున్నారా ఈ విధంగా. సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే బంగాళదుంప. సో బంగాళదుంపలు మాత్రం ఎప్పుడు మనం క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మట్టి ఉంటుంది కదా దీని మీద. ఇదంతా మొత్తం మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ రిమూవ్ చేసేసి తర్వాత కూడా క్లీన్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను క్లీన్ చేసే ఉంచాను నేను. ఈ విధంగా రిమూవ్ చేసేద్దాం స్కిన్ అంతా.
చూస్తున్నారు ఇలా. సో ఆల్మోస్ట్ పైన ఉన్న స్కిన్ అంతా నేను రిమూవ్ చేసేసాను. ఓకేనా? సో దీనిని కూడా సేమ్ ప్రొసీజర్ ఇందాక మనం ఎలా చేసుకున్నామో అలాగే తురుముకుంటున్నాను దీన్ని కూడా ఇలా. సరే, చాలా నీట్గా వచ్చేస్తుంది ఇది కూడా. ఇలా సరిపోతుంది మనకి, ఫేస్కి అనుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఓకే, లేదంటే మిక్సీ జార్లో కూడా మనం వేసి పేస్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు సరిపడినంత మనకు ఉంది కదా ఇక్కడ. ఇప్పుడు చూడండి. సో ఇందులో మనం ఏం చేస్తామంటే హనీని యాడ్ చేసుకుంటాము. Okay, half tablespoon of honey add చేసుకుంటాం ఇందులో. సో హనీ కూడా ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్లో అవైలబుల్ ఉంటుంది కదా. సో ఆల్మోస్ట్ హనీ అనేది అన్ని ప్లేసెస్లో అవైలబుల్ ఉంటుంది కాబట్టి చిన్న స్పూన్తో నేను హనీ తీసుకున్నా. ఓకే, హనీని కూడా ఇందులో యాడ్ చేస్తున్నా. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి సపోర్టింగ్ పౌడర్ ఏంటంటే ఇక్కడ బియ్యం పిండి తీసుకున్నాను. చూడండి, బియ్యం పిండి హాఫ్ టేబుల్ స్పూన్ అంటే సరిపడినంత తీసుకుందాము. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నా. సో ఈ ఫోరు మిక్స్ చేసేస్తున్నాను. చూస్తున్నారా? ఈ ఫోరు మిక్స్ చేసేసా. ఇప్పుడు చూసారా, ఫేస్ ప్యాక్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు సన్ ట్యాన్ రిమూవ్ చేయడం కోసం ఒక మంచి హోమ్ రెమెడీ ఫేస్ ప్యాక్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయినట్టేనండి. చూసారా, ఇదేమైనా పెద్ద కష్టమా చెప్పండి? చూసారా, పెద్ద కష్టము కాదు, పెద్ద బడ్జెట్ కూడా కాదు కదా, చాలా ఈజీగా ఉంది కదా ఇది. సో ఇప్పుడు చూసారా ఇలాగా, ఇదిగోండి. ఏ ఫేస్ ప్యాక్ అయినా సరే మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యాక్ వేసే ముందర ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసుకుంటాము. రోజ్ వాటర్తో కానీ మిల్క్తో కానీ క్లీన్ చేసుకుంటాం. క్లీన్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ప్యాక్ను అప్లై చేసుకుంటాం. ఓకేనా? సో ఇక్కడ ఫేస్ ప్యాక్ అంటే అర్థం ఏంటి మనం చెప్పుకున్నాం కదా ఇదివరకు కూడా, మనం front neck, face and back neck అని చెప్పుకున్నాం కదా. ఈ మూడు కలిస్తేనే ఫేస్ ప్యాక్ అని అర్థం. సో ఈ త్రీ ప్లేసెస్లో మనం రోజ్ వాటర్తో కానీ మిల్క్తో కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న ట్యాన్ ప్యాక్ దీనిని అప్లై చేస్తున్నాం ఇప్పుడు ఇక్కడ అప్వర్డ్ డైరెక్షన్లో. బ్రష్ అక్కర్లేదు మనకి, ఫింగర్స్తో ఈజీగా అప్లై చేసుకోవచ్చు.
కొంతమందికి ఇది పల్చగా లిక్విడ్ రూపంలో అయిపోయింది అనుకోండి, అలాంటప్పుడు ఏం చేయొచ్చు, మనం సపోర్టింగ్ పౌడర్ ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు స్టిక్కీగా పట్టి ఉంటుంది. ఓకేనా? సో ఎంతసేపు ఉంచాలి? At least fifteen to twenty minutes అలానే ఉంచండి ఫేస్ మీద. ఓకే, తర్వాత చల్లని నీళ్ళతో ఫేస్ని క్లీన్ చేసుకుని చూడండి, మీ స్కిన్ మీద ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఫేస్కి అయితే ఈ మాత్రం వచ్చింది. ఈ ట్యాన్ అనేది ఓన్లీ ఫేస్ మీదే పడుతుందా, హ్యాండ్స్ మీద పడదా? హ్యాండ్స్ మీద కూడా మనకు ట్యాన్ వచ్చేస్తూ ఉంది కదా. సేమ్ క్వాంటిటీ ఒక హ్యాండ్కి అయితే ఇది సరిపోతుంది. ఇప్పుడు ఫేస్కి ఎలా మిక్స్ చేసుకున్నారో ఈ క్వాంటిటీ ఒక హ్యాండ్కి అయితే ఈ క్వాంటిటీ సరిపోతుంది. సో దీన్ని బట్టి అర్థమైంది కదా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఫేస్కి ఎంతసేపు ఉంచుతామో హ్యాండ్స్ కూడా అంతసేపే ఉంచండి. అంటే మనకి సన్ ఎక్స్పోజర్ పార్ట్స్ అంతా కూడా మనకి సన్ ట్యాన్ అయిపోతుందని అర్థం, అంతే కదా. సో ఈ విధంగా మనకి సన్ ట్యాన్ ఈజీగా హోమ్ రెమెడీస్తో రిమూవ్ చేసుకోవచ్చు. టైం కూడా చెప్పాను కదా మీకు, ట్వంటీ మినిట్స్ అలానే ఉంచాలి. మీకు డౌట్ రావచ్చు, ఇంటి నుండి వేసుకుని వెళ్ళాలా, ఎండలోంచి వచ్చాక వేసుకోవాలా ఈ ప్యాక్ అని డౌట్ రావచ్చు. సో వెళ్ళే ముందర కన్నా ఎండలోంచి వచ్చిన తర్వాత సన్ ట్యాన్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఫేస్, హ్యాండ్స్ అప్పుడు అప్లై చేసుకుంటే ఏ రోజుకి ఆ రోజు ట్యాన్ అనేది క్లియర్ చేసుకోవచ్చు. సో మరి ఎన్నిసార్లు వేసుకోవాలి అని డౌట్ వస్తుంది కదా. Weekly at least four times వేసుకుంటే మీ స్కిన్ మీద అసలు ట్యానే ఉండదు. అలాంటప్పుడు ఎంత చిన్న గ్లో ప్యాక్ వేసుకున్నా చాలా బ్రైట్గా కనిపిస్తుంది. సో అందుకనే ట్యానింగ్ అనేది ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోండి, మంచి గ్లో అనేది మీ సొంతం చేసుకోండి. ఈ టిప్ కూడా మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you so much. Me Shobharani Ketha.